Palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు మంగళవారం రాష్ట్ర బ్రాహ్మణ సాధికార కమిటీ అధికార ప్రతినిధి గూడూరు శేఖర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శేఖర్ మాట్లాడుతూ కాకినాడ శివాలయంలో అర్చకులుగా పనిచేస్తున్న సాయి శర్మ, విజయ్ కుమార్ శర్మలపై ఆలయంలో దాడికి పాల్పడడం దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక అర్చకులను కాళ్లతో తన్ని భౌతిక దాడికి దిగిన మాజీ కార్పొరేటర్ సిరియాల చంద్రశేఖర్పై కేసు నమోదు చేసి తక్షణమే అరెస్టు చేయాలని అన్నారు. దాడికి పాల్పడ్డ నిందితుడికి మద్దతు ఇస్తున్న ఆలయ ఈవో, కాకినాడ జిల్లా దేవాదాయ శాఖ అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు, పాత్రికేయులకు. నిన్న రోజున కాకినాడలో జరిగిన శివాలయంలో అర్చకుల మీద దాడి, ఇది ఎంత దుర్మార్గం అంటే రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు సుభిక్షంగా సిరిసంపదతో నిండు ఆయురారోగ్యాలుగా ఉండాలని దీవించే బ్రాహ్మణ జాతి అర్చకులు కానీ, పురోహితులు కానీ, వివిధ బ్రాహ్మణ సంఘాలు, అలాంటి అర్చకుల మీద సాయి శర్మ, విజయకుమార్ శర్మల మీద కార్పొ మాజీ కార్పొరేటర్ అయిన సిరియాల చంద్రశేఖర్ భౌతిక దాడి చేశారు. దాని మీద తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు గతంలో రాష్ట్రంలో దగ్గర దగ్గర ముప్పై దేవాలయాల అర్చకుల మీద దాడి, గుంటూరులో కానీ, నెల్లూరు కానీ, విజయవాడ కానీ, కాకినాడ కానీ, భీమవరం కానీ, భీమవరం అన్నవరం దేవాలయాల గుళ్ళల్లో భౌతిక దాడులు చేయటం వాళ్ళకి అలవాటైపోయింది. ఈ రోజు కూడా ఈ దుర్మార్గ వైసీపీ ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోకపోవటం విచిత్రంగా ఉంది. రాష్ట్రంలో నలభై లక్షల బ్రాహ్మలు కళ్ళు తెరవాల్సిన సమయం ఆసనమైంది. మన ప్రతి ఒక్కరు కూడా ఓటు బ్యాంక్ అనే ఓటు ఆయుధంతో ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని పారదోలాల్సిన సమయం దగ్గర పడదని మిగతా మన బ్రాహ్మణ నలభై లక్షల బ్రాహ్మణ కుటుంబాలకు తెలియజేస్తున్నాను. గతంలో నుంచి ఐదు సంవత్సరాల్లో మన బ్రాహ్మణులు ఏ విధంగా కూడా ఓటు బ్యాంక్ వాడుకునే ఈ వైసీపీ ప్రభుత్వం, దుర్మార్గ ప్రభుత్వం మనకు ఏ విధంగా కూడా సహకరించాల. గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో మన chandrababu నాయుడు గారు బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక లక్ష అరవై రెండు వేల కుటుంబాలకి లబ్ధి చేకూర్చిన ఘనత నారా chandrababu నాయుడు గారు దక్కింది. రెండు లక్షల ఎనభై రెండు కోట్లతో రెండు వందల ఎనభై రెండు కోట్లతో సారీ రెండు వందల ఎనభై రెండు కోట్లతో ఒక లక్ష అరవై రెండు వేల కుటుంబాలకు లబ్ధి చేకూర్చిన ఘనత నారా chandrababu నాయుడు గారికి. ఐదు సంవత్సరాల నుంచి ఐదు వందల కోట్లు ఇచ్చాం, వెయ్యి కోట్లు ఇచ్చామని డబ్బాలు కొట్టుకుంటున్నారు కానీ ఎక్కడ కూడా కార్పొరేషన్ ద్వారా బ్రాహ్మణులకి డైరెక్ట్గా ఎక్కడ లబ్ధి చేకూరలేదు. ఎందువల్ల ఎక్కడికి పోతుంది సొమ్ము? అమ్మ ఒడి ఇంకో ఒడి అని చెప్పి తిప్పి జనాలని మోసం చేస్తూ వేరే వేరే కార్యక్రమాలకి మలుచుకుంటున్న ఈ దుర్మార్గ ప్రభుత్వం. గతంలో chandrababu నాయుడు గారి ప్రభుత్వం బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్ట్గా బ్రాహ్మణుల ఖాతాలో పడే డబ్బులు ఒక వాహనదారులకు ముప్పై షిఫ్ట్ డిజైర్లు ఇచ్చిన ఘనత నారా chandrababu దక్కింది. ఎవరన్నా పెళ్లి చేసుకోవాలంటే ఆడపిల్లకి కానుకగా కట్న కానుక కింద డెబ్బై వేల రూపాయలు జరిగింది. అదేవిధంగా వేద విద్య కానీ, ఏ చదువుకోవాలన్నా ఐఏఎస్ ఐపీఎస్ చదువుకోవాలన్నా విదేశీ విద్య కానీ, ఇలాంటి ఎన్నో పథకాల ద్వారా ప్రజలు జరిగింది. ఒంటరి మహిళ ఇట్లా ముసలితనంలో ఉన్న వాళ్ళకి, ఇద్దరున్న అవ్వాతాతలు ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది ఈ డబ్బు? మేము ఐదు సంవత్సరాల ఎన్నో ధర్నాలు, ఎన్నో రకంగా ప్రెస్ మీట్లు అడిగినా కానీ దాని మీద శ్వేతపత్రం ఏమైనా శ్వేతపత్రం ఇలా దారుణ నలభై ఐదు సంవత్సరాల్లో ఎన్ని గుళ్ళ మీద దాడులు జరిగినాయి, ఎంతమంది పురోహితుల మీద అర్చకుల భౌతిక దాడులు జరిగినాయో రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ సమాజం గుర్తించాలా. రామాలయంలో రాముల వారి శిరస్సును ఖండిస్తే టేక్ it easy అని చెప్పారు మంత్రులు. విజయవాడ కనకదుర్గమ్మ దేవాలయంలో మూడు సింహాలు మాయమైతే ఐదు కిలోలు వెండిస్తే రా సింహాలు వస్తాయన్నారు. రథం కాలిపోతే నరసింహస్వామి గుళ్ళో రథమేగా కోటి రూపాయలు చక్ర రథమేగా వచ్చిందన్నారు. వాటి ఘన చరిత్ర తెలియని మూర్ఖులు వీళ్ళు. ఘన చరిత్ర ఒక దేవాలయానికి వాడు మాట్లాడితే వాడి మీద భౌతిక దాడులు, వాళ్ళ వ్యక్తిగత దూషణలు చేస్తూ వాళ్ళని హింసించడం తప్పితే ఈ ప్రభుత్వంలో, ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎవరికి కూడా న్యాయం జరగలేదు. రానున్న రోజుల్లో బ్రాహ్మణ కార్పొరేషన్లో ఎటువంటివి ఉన్నాయో అది ఎన్ని పునరుద్ధరిస్తూ బ్రాహ్మణుల మీద దాడి జరిగితే అట్రాసిటీ కేసు చట్టం తయారు చేయాలని బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా మేము బ్రాహ్మణులంతా తెలుగుదేశం పార్టీ బాబు గారికి విన్నవించున్నాము. బ్రాహ్మ బాబు గారు కూడా గత ప్రభుత్వంలో ఎలక్షన్ టైంలో దాన్ని మంత్రిమండలి కూడా పెట్టడం జరిగింది. అనేక ఎలక్షన్ కోర్టు రావడం వల్ల ఆగిపోయింది. ఇప్పుడు కూడా మేము అందరం బ్రాహ్మణుల తరఫున బాబు గారిని, లోకేష్ గారిని, ఉమ్మడి ప్రణాళిక తెలుగుదేశం, జనసేన, bjp ఉమ్మడి ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. బ్రాహ్మణుల మీద భౌతిక దాడులు జరిగితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలాగా బ్రాహ్మణ దాడులు కూడా ఒక చట్టం తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము. ఈ ఇటువంటి దాడులకు రెండోసారి పునరావృతం అయితే రేపు కనుక కాకినాడలో వాళ్ళకి న్యాయం జరగకపోతే ఆల్రెడీ మా రాష్ట్ర కన్వీనర్ బుచ్చిరామప్రసాద్ గారు కాకినాడ వెళ్ళి ఉన్నారు. వారికి తగు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ జాతి రోడ్డు మీకు వచ్చి దీనికి ధర్నా చేయాల్సి వస్తుందని తెలుగు తెలుగుదేశం పార్టీ తరఫున వైసీపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.